సీరియల్ నటి శోభిత ఆత్మహత్య చేసుకుంది అని నిన్నటి నుంచి వింటూ ఉన్నాము. ఆ అమ్మాయి చూడండి ఎంత అందంగా ఉంది, పేరుకు తగ్గట్టే మనిషి కూడా చాలా అందంగా ఉంది. అలాగే కర్ణాటక చెందిన అమ్మాయి, సీరియల్స్ నటించింది, సినిమాల్లో నటించింది, ఒక సాఫ్ట్వేర్ అబ్బాయిని ప్రేమించింది, చక్కగా ఇంట్లో వాళ్ళు అందరూ పెళ్లి చేశారు, చాలా బాగున్నారు వాళ్ళు. కానీ ఆత్మహత్య ఎందుకు చేసుకుంది అనేది సస్పెన్స్ లాగా అయిపోయింది. ఎందుకు చేసుకుందో కూడా కారణం కూడా ఏమీ లేదు. కానీ ఏవో కొటేషన్స్ రాయడము, నీకు నచ్చింది చెయ్యి, నీకు నువ్వు చెయ్యాలనుకున్న చెయ్యని ఏవో పిచ్చి పిచ్చి రాతలు అయితే ఆ అమ్మాయి రాసుకుంది. కానీ అది ఎవరి గురించి రాసింది, దేని గురించి రాసింది అనేది అయితే అర్థం కావట్లేదు. చాలామంది ఇలాగే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏం చేస్తున్నామో అర్థం కాక ఆత్మహత్యకి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ చాలా చూసాం ఇలాంటివి, సీరియల్స్ వాళ్ళే కావచ్చు, సినిమా వాళ్ళు ఎవరైనా సరే ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. పెళ్ళై కూడా ఎన్నాళ్ళు అవ్వలేదు ఈ అమ్మాయికి, ఒక సంవత్సరంన్నర అయిందంతే. రెండు రోజుల కిందట గోవా కూడా వెళ్ళొచ్చారు ఫ్యామిలీతోటి, చక్కగా భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళారు. మరి ఎందుకు చనిపోయింది అనేది అయితే కారణం తెలియట్లా. భర్త ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉంటే తెల్లవారుజామున మూడు గంటలకి బెడ్రూమ్లో డోర్ పెట్టుకొని ఉరే వేసుకుంది ఫ్యాన్కి. తెల్లారి పొద్దున్నే పని మనిషి వచ్చి డోర్ తీద్దాం అనేసరికి రాకపోతే భర్త పగలగొట్టి తీసాడు. అప్పటికే చనిపోయింది. ఆ చుట్టుపక్కల అపార్ట్మెంట్లో అందరినీ పిలిచి భర్త అందరికీ చూపించాడు. చూపిస్తే కానీ ఆ అమ్మాయి ఎందుకు చేసుకుంది అనేది అయితే ఇక్కడ అర్థం కాలే. వాళ్ళిద్దరి మధ్య ఏమన్నా గొడవలు ఉన్నాయా అని అంటే ఏమీ లేవు. ఆ అపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్తున్నారు, వీళ్ళిద్దరు ఎప్పుడు బాగుంటారండి, మాట్లాడుతూ ఉంటారు, కింద మాకు కనబడినా కూడా ఎప్పుడు గొడవలు పడినట్టు కూడా ఉండరు, చక్కగానే ఉంటారని చెప్పేసి అందరూ చెప్తున్నారు. కానీ అక్కడ ఎందుకు చనిపోయిందని అంటే ఒక రకమైన మానసికంగా డిప్రెషన్ అంటారు కదా, ఆలోచనలు ఎక్కువైపోయి ఏంటో మరి అమ్మాయి సినిమాలకి దూరంగా ఉంది, సీరియల్స్కి దూరంగా ఉండటం వల్ల అలా ఆ విధంగా చేసుకుందా, లేకపోతే నేనేమీ చేయట్లేదు ఇలా ఖాళీగా ఉన్నానేంటి అని అని ఏదో ఇంకా మనసులో అన్ని రోజులు ఒక పని మీద దృష్టి పెట్టి ఒకేసారి సడన్గా మానేసి ఇంట్లో ఖాళీగా కూర్చున్నా కూడా ఒక రకమైన డిప్రెషన్లు, పిచ్చి పిచ్చి ఆలోచనలోకి వెళ్ళిపోతారు ఎవరైనా సరే. అందుకే మనం ఎప్పుడూ చెప్తూ ఉంటాం, ఒంటరిగా ఉండకండి, ఏదో ఒక పనిలో దృష్టి పెట్టండి, ఎప్పుడు బిజీగా ఉండండి అని మనం చాలాసార్లు చెప్తూ ఉంటాను నేను. ఎందుకనంటే మనం ఖాళీగా ఉన్నాము అని అంటే మనకి జరిగిపోయిన విషయాలు, జరగబోయే విషయాలు ఇంకా ఏవేవో ఊహించేసుకుని మనసులోకి వచ్చేస్తూ ఉంటాయి, బుర్ర పాడైపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో కూడా నాకు అదే జరిగింది అనిపిస్తుంది. ఎందుకనంటే భర్త మంచివాడే, అత్తగారు, ఆ ఫ్యామిలీ అందరూ మంచివాళ్లే, అయినా కూడా చనిపోయింది అని అంటే ఇలాగే ఆ అమ్మాయి ఇన్ని రోజులు ఈ సీరియల్స్లో చక్కగా సినిమాల్లో బిజీ బిజీగా ఉండేది. ఒక్కసారి ఇంకా పెళ్ళైన తర్వాత ఇవన్నిటికీ దూరం అయిపోయి ఒంటరిగా ఉండటం వల్ల అలా మనసు మానసికంగా లోన్లీగా ఫీల్ అయ్యి ఏమన్నా చనిపోయిందని నాకైతే అనిపిస్తుంది. కానీ ఏదైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, ఎవరైనా సరే మీకు ఎన్ని కష్టాలన్నా రావ రానివ్వండి, మనసు బాగా పోనివ్వండి, నాకు చచ్చిపోవాలని అనంది, అప్పుల పాలైపోయామని కానీ ఇంకా ఇన్ని రకరకాల కారణాల వల్ల ముందు ఆత్మహత్యకి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ ఆత్మహత్యకి వెళ్ళడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా?
నా వరకు నేను హ్యాపీగా ఉంటాను, చనిపోతే నాకు ఈ సమస్యలు అన్నీ తీరిపోతాయని అనుకుని చనిపోవడానికి వెళ్ళిపోతే చనిపోతారా? కానీ సమస్యలు ఎక్కడొస్తాయో తెలుసా? చనిపోయిన వాళ్ళు బాగానే చనిపోతారు, కానీ మిగిలిన వాళ్ళ మీద పడతా ఉంటాయి. మీరు చేసింది మిగిలిన వాళ్ళు నరకం అనిపిస్తూ ఉంటారు. ఎటు తల్లిదండ్రి కావచ్చు, భర్త భర్త కావచ్చు, అత్తమామలు కావచ్చు, లేదంటే ఒకవేళ ప్రేమించిన వాళ్ళు ఎవరైనా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరినన్నా ప్రేమించి ఉండుంటే వాళ్ళ మీద కావచ్చు, ఏ మళ్ళీ వాళ్ళు ఎవరితోన్నా ఫోన్లో మాట్లాడితే వాళ్ళ గురించి కావచ్చు, ఎవరన్నా అప్పులు వాళ్ళు తిట్టారంటే వాళ్ళ మీద కావచ్చు, ఇంకా రకరకాలన్నమాట. మొత్తం వీళ్ళందరి మీద ఎంక్వైరీలు జరుగుతాయి, పోలీసు వాళ్ళు పిలుస్తారు, అసలు ఏం జరిగిందని అన్నీ లాగుతారు. పోయిన వాళ్ళు ప్రశాంతంగా బాగానే ఉంటారు, కానీ ఇక్కడ చిక్కుల్లో పడేదల్లా ఇక్కడ ఉండిపోయిన వాళ్ళు నిజంగా వాళ్ళు వాళ్ళకి ఏ పాపం తెలియకపోయినా కూడా, ఏ తప్పు చేయకపోయినా, ఈ వీళ్ళ చావుతోటి వాళ్ళకి ఎటువంటి సంబంధం లేకపోయినా కూడా విపరీతమైన అనుమానాలు వచ్చేస్తాయి. ప్రతి ఒక్కరికి డౌటే. ఇప్పుడు చూడండి, ఎవరన్నా పెళ్ళైన అమ్మాయి ఎవరైనా చనిపోయిందంటే ముందు ఆటోమేటిక్గా భర్త మీదకి వెళ్ళిపోతుంది, అలా అత్తమామ మీదకి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఏదో వేధించారు దానివల్లే చనిపోయారని అలాంటివి మనం చూస్తూనే ఉంటాం. కానీ కారణాలు ఏదైనా కావచ్చు, కానీ ముందు బతికున్న వాళ్ళ మీద మాత్రం సమస్యలు ఎక్కువ వస్తాయి. చనిపోయిన వాళ్ళ ఈ చేసే పొరపాటు వల్ల మీరు మానసికంగా ఏదో ఆలోచించుకుని మిమ్మల్ని ఎవరూ ఏమి వేధించకపోయినా ఇంకా వేరే ఆలోచనలతో మీరు చనిపోయినా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి సమస్యలు ఎక్కువ అవుతాయి. అది బతుకున్న వాళ్ళు పేరెంట్స్ కావచ్చు, కుటుంబం కావచ్చు, భర్త కావచ్చు, అత్తమామలు కావచ్చు, ఆడబిడుచులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి ఏం తెలియకపోయినా సరే మీరు చేసిన దానికి వీళ్ళు శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటివి కూడా మనం చూస్తూ ఉంటాం. సరే, నిజంగా ఎవరన్నా వేధింపుల వాళ్ళు చనిపోతే అది వేరే విషయం, కానీ అనుమానాలు అయితే జనాల్లో వచ్చేస్తాయి. పబ్లిక్ అందరూ కూడా ఏమనుకుంటారండి, రకరకాలు అనుకుంటారు. ఈ ఒక అమ్మాయి చనిపోయిందని అంటే ఇంకా రకరకాల ఊహాగానాలు వచ్చేస్తాయి. ఎవరన్నా ఉన్నారేమో బాయ్ ఫ్రెండ్, లేకపోతే ప్రేమ విఫలమైందా, లేకపోతే భర్త వేధించాడా, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి, అవన్నీ మనం చూస్తూనే ఉంటాం. కాబట్టి చనిపోయిన వాళ్ళతోటి ఈ సమస్య పోదు, బతుకున్న వాళ్ళకు కూడా చుట్టుకుంటుంది. ఎవరైనా సరే చనిపోవాలి, నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను, నేను ఒంటరిగా ఉన్నానని ఇలాంటి ఆలోచనలు తీసుకురాకండి. మనం ఏదైనా ఎదుర్కోవాలి, బతుకుండి ఎదుర్కోవాలి, కానీ చనిపోతే ఏమొస్తుంది చెప్పండి. ఇప్పుడు ఈ అమ్మాయికి చిన్న వయసా, పెళ్ళై కూడా ఎన్నో రోజులు గల, ఎంత జీవితం ఉందండి. ఆ అమ్మాయికి ఏం తక్కువ? నిజంగా ఒకవేళ అమ్మాయి సీరియల్స్లో చేయాలన్నా సినిమాల్లో చేయాలన్నా బోల్డ్ అంత అన్నిటికీ ఆ అమ్మాయి అర్హురాలే, అంత అందంగా ఉంది ఆ అమ్మాయి. కానీ ఈవేళ అలాంటి అమ్మాయి చనిపోయిందని అంటే మనకి ఎంత బాధ అండి. ఆ పేరెంట్స్ అయినా సరే ఎంత బాధపడతారు చెప్పండి. ఇలాంటి ఏంటో చిన్న చిన్న విషయాలు తొందరపాటు నిర్ణయాలు అంటారు చూసారా, అలా తీసుకోవడం వల్ల కుటుంబ సభ్యులు చాలా బాధపడతాడు. నిజంగా ఇప్పుడు ఆ భర్త కూడా ప్రేమించేసుకున్న అతను అతను ఎంత నరకం అనిపిస్తాడండి ఈ రకంగా భార్య చనిపోతే. ఇష్టంతో చేసుకున్న పెళ్ళే కదా. మరి అలాగే తల్లిదండ్రులు కన్నవాళ్ళు కన్నీ అన్నాళ్ళు పెంచారు అంటే చిన్న వయసులో ఉన్న అమ్మాయి చనిపోయిందంటే తల్లిదండ్రులకి ఎంత బాధ. కాబట్టి ఎవరైనా సరే నేను ఒంటరిగా ఉన్నాను ఇది అని పిచ్చి పిచ్చి ఆలోచనలు మాత్రం పెట్టుకోకండి. అందుకే ఏదో ఒక పనిలో బిజీగా ఉండాలి. మనం ఖాళీగా ఉన్నామనంటే ఇలాంటివే వస్తూ ఉంటాయి. సమస్యలు ఎప్పుడూ మనతోనే పోవు, మన వెనకాల ఉన్న వాళ్ళకు కూడా చుట్టుకుంటాయి. దానివల్ల ఏంటంటే మనమే వాళ్ళకి ఇంకా లేనిపోని పాపాలు చేసినట్టు అవుతుంది. ఎందుకంటే మన వల్ల వాళ్ళు చిక్కుల్లో పడతారు కాబట్టి వెనకాల ఉన్న వాళ్ళు. అది మాత్రం అర్థం చేసుకోండి చనిపోవాలనుకునే వాళ్ళు. అయినా కూడా ఇప్పుడు మామూలుగా సాధారణంగా ఆరోగ్యం బాగోకో లేకపోతే ఇంకోటి ఇంకోటి అలా మనకు తెలియకుండా అనుకోకుండా జరిగిపోతే మాత్రం అది దానికి ఎవరూ ఏం చేయలేము. ఇంకా భగవంతుడు మన రాత ఎంతవరకే, మన ఆయుష్ ఎంతవరకే అనుకుంటాం. కానీ బలవంతంగా కావాలని చనిపోవాలని అనుకుంటే మాత్రం అలాంటి వాళ్ళు నిజంగా ఏంటో నరకంలో కూడా వీళ్ళకి కఠినమైన శిక్షలు ఉంటాయి. వీళ్ళు నరకంలో మా ఆత్మ శాంతించదని ఇలాంటివి కూడా చెప్తూ ఉంటారు. గరుడ పురాణాల్లో కానీ పెద్ద పెద్ద వాళ్ళందరూ చెప్తూ ఉంటారు, బలవంతం చావులు ఎప్పుడు మంచివి కాదు, వాళ్ళకి అసలు అసలు ఆత్మ శాంతించదు, ఆ దెయ్యాలైనట్టు అలా తిరుగుతూ ఉంటారని ఇలా పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా బలవంతం చావులు మంచిది కాదు. ఎవరు అలాంటి జోలికి వెళ్ళకండి, అసలు అలాంటి ఆలోచనలు మైండ్లోకి రానివ్వకండి. ఏ సమస్య ఉన్నా సరే ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయండి. కొన్నాటికి కొన్ని సమస్యలకు మాత్రం కాలమే సమాధానం చెప్తుంది. ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండకండి, ఏదో ఒకటి బిజీగా ఉండేలాగా మీ లైఫ్ని చూసుకోండి. ఒంటరిగా ఉంటే ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చి మనం ఎందుకు ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు, ఏం ఆదా ఏం ఆలోచనలు వస్తున్నాయో తెలియదు, ఎందుకు చచ్చిపోతున్నాం కూడా మనకు మనకే అర్థం కాదు. కాబట్టి అలాంటి ఆలోచనలు ఎవరు మనసులోకి రానివ్వకండి. ఇలాగా మనం చూస్తాం, ఇప్పుడు ఎవరన్నా చనిపోయినప్పుడు తర్వాత వెనకాల ఎన్ని సమస్యలు వస్తాయో మన కళ్ళతో చూస్తాం. కాబట్టి ఇంకొకరు ఎవరు కూడా అలాంటి నిర్ణయాలు తీసుకోకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలా వయసులో చిన్న పిల్లలు ఇలా ఎవరన్నా ఆత్మహత్య చేసుకున్నారంటే చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి ఎవ్వరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.